పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి, పడిలేచే వయసులో పల్లెంతా కలదిరిగి ఆటపాటలాడుకున్నాం. పండు వెన్నెలగాసే నడిజాము రాత్రిలో నిదురన్నదే ఎరగకున్నాం. అయ్యా అవ్వ నిడిసి తోటి పిల్లల కలిసి ముత్యాలమ్మ బండకాడా ఈత పండ్లను చూసి రాళ్లతో నీ కొట్టి రాలుతుంటే మురిసిపోయినాం. అందరికీ నమస్కారం. నా పేరు CHUKKA SAIKUMAR. మాదొక మారుమూల ప్రాంతం. నేను చిన్నప్పటి నుంచి పాటలు ఇష్టమే కానీ బయట సపోర్ట్ లేక వాడలేకపోయినా. ఇక 2021 నుంచి మా ఫ్యామిలీ సపోర్ట్తోని ఒక 5 సాంగ్స్ అయితే రికార్డింగ్ చేసుకున్నా. మా అమ్మ కోసం ఒక పాట పాడుతున్నా. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెడుతూ సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమగున, ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. నేను డిఎంఎస్టి వరకు చదువుకున్నాను. మా నాన్న చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి హాస్పిటల్ ఫీల్డ్కి వెళ్ళిపోయాను. చదువుకుంటూ హాస్పిటల్ ఫీల్డ్ రెండు చూసుకుంటా, పాటలు కూడా పాడతా. పాట కోసం ఎంత దూరమైనా వెళ్తా, రాస్తా, పాడతా. ఓ నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓ లచ్చ గుమ్మాడి, అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మాడి, మొగడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మాడి, బట్టలల్లా జుట్టుకొని ఓ లచ్చ గుమ్మాడి, బాయిలో వారయ్యబోతే ఓ లచ్చ గుమ్మాడి, గంగమ్మ కొంగు జాపి ఓ లచ్చ గుమ్మాడి, సెల్లెదానమియ్యమందో ఓ లచ్చ గుమ్మాడి. పాటల కోసం నేను అటు జాబ్ చేసుకోవాలి, ఇటు పాటను చూసుకోవాలి. కానీ జాబ్ బంద్ చేస్తే మళ్ళీ ఇంట్లో పరిస్థితి బాగలేదు. అందుకే జాబ్ ఖచ్చితంగా చేయాలి, పాటలు కూడా చూసుకోవాలి. ఇట్టని నా పాటలు వదిలిపెట్టుకోలేను, అటు జాబ్ వదిలిపెట్టుకోలేను, రెండు సమానంగా చూసుకుంటున్నా. రంగుల సింగిడి మెరువంగరాని ఓలే నువ్వే రాంగా, రంగుల సింగిడి మెరువంగరాని ఓలే నువ్వే రాంగా, రాజులా నేనుంటానే రంగసాని రాదమ్మ, నిన్ను రాణిలా చూసుకుంటానే నా ముద్దుల బొమ్మ.
సిటపాట సినుకులు గురవంగా సిన్నబోయి నువ్వే ఉండంగా, సిటపాట సినుకులు గురవంగా సిన్నబోయి నువ్వే ఉండంగా, నీ సెంతలో నేనుంటారో చిత్రాల సిన్నోడా, నిన్ను పానమోలే చూసుకుంటారో చిత్రాల సిన్నోడా. గాజులే గల్లు మానంగా కాలి గజ్జే సవ్వడి జయ్యంగా, గాజులే గల్లు మానంగా కాలి గజ్జే సవ్వడి జయ్యంగా, నెమలి నాట్యమాడగరావే రంగసాని రాధమ్మ, నా రామసక్కని సీతవే నా ముద్దుల బొమ్మ. చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లే కానీ సింగర్సే కానీ ఎవరైనా కొత్తగా వచ్చేటోళ్ళని తొక్కాలనే చూస్తారు, ఇప్పటికి కూడా తొక్కాలనే చూస్తారు. నాకు చాలా అట్లా అవమానం అయింది. నేను ఒక దగ్గరికి మ్యూజిక్ అని పోయినా, సాంగ్కి రికార్డింగ్కి ఒక అతను తీసుకెళ్తే పోయినా, అక్కడైతే నేను పాడతానో వాడనో అది నాకు తెలుసు, కానీ వాళ్ళు ఏంటంటే ఎవరైనా ఫస్ట్ రాగానే ఎవరు వాడరు కదా, వాళ్ళు చాలా డిస్కరేజ్ చేసారు ఆ రోజైతే నన్ను. నాకు చాలా ఇబ్బంది అనిపించింది, నాకు ఇంకా మళ్ళీ ఎందుకులే ఈ పాట కూడా అనిపించింది. కానీ వాళ్ళ కోసం నేను ఎందుకు ఆగుతా, నా ప్రయత్నం నేను చేస్తా. ఇప్పుడు అందరూ ఒక్కటేసారి రారు, వస్తుంటే వస్తుంటేనే వస్తారు ఏదైనా. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు, ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువతను పిడికిలెత్త నినదించు, కొత్త చరిత్రనే రాసేలా. మాకు ఈ పాటలే కాకుండా యూట్యూబ్ ఛానల్ అలా యాక్టింగ్ కూడా చేస్తాం. మాకు విలేజ్ డ్రామా ఎంటర్టైన్మెంట్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. దానికి ఇతను నా కుడి భుజంలాగా మేము ఇద్దరం కలిసి పనిచేస్తాం. ఈయన డైరెక్షన్స్ ఇస్తాడు, స్టోరీస్ రాస్తాడు, అన్నీ ఇద్దరం చూసుకుంటాం. మా ఈడేమో ఎడిటర్ అండ్ తమ్నేల్ డిజైనర్ ఈడు. ఇక ఏదున్నా మేము చూసుకుంటాం. మాకు ఎప్పటికైనా నాకు ఇలాగే ఉండాలని, వీళ్ళు నా సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. వీడు నా కుడి భుజం లెక్క, వీళ్ళంతా నా బ్యాక్ బోన్. వీళ్ళంతా వీర తెలంగాణ రగిల విప్లవాల కిల్లరా, NALGONDA జిల్లంటే మండె నిప్పు పెల్లరా,
NALGONDA జిల్లంటే మండ నిప్పు పెల్లరా,
సాకలి ఐలమ్మ సేవ సాటింపయ్యిందిరా, దొడ్డి కొమరయ్య పోరు ముగ్గులు పోసిందిరా,
దొడ్డి కొమరయ్య పోరు ముగ్గులు పోసింది,
అందకు బలం అందించి ముందుకు నడిచిందిరా, జనగామ సింహమై చెంగున దుంకిందిరా.
జనగామ సింగమై చెంగున దుంకిందిరా.
వీర తెలంగాణ రగిల విప్లవాల కిల్లరా, NALGONDA జిల్లంటే మండె నిప్పు పెల్లరా,
NALGONDA జిల్లంటే మండ నిప్పు పెల్లరా.
సిద్దిపేట పోయి సింగారి తెచ్చిన పొయ్యి మీద ఎవ కొడుకురా, అల్లలరా వేరాములా ఎంతసేపు తానమే తూములా, జగిత్యాల పోయి జల్లెలు తెచ్చిన ఉప్పు కారం జల్లె రాములా, నంజుకు తింటా సారలా మరి నంజుకు తింటా సారలా, అగ్గో మిట్ట పెళ్లికెళ్ళి రాములా నీకు మేక కూర తెస్తి రాములా, వేడెడి అన్నంల రాములా నీకు గోరు ముద్దలే రాములా, హై అల్లల రావే రాములా ఎంతసేపు తానమే తూములా, అల్లల రావే రాములా ఎంతసేపు తానమే తూములా. మేము ఈ ప్రతి ఒక్కరికి ఇల్లున్న ప్రతి ఒక్కరికి మేము ఎప్పుడు సపోర్ట్ ఉంటాం. ఎప్పుడు ఏది వచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేమే చూసుకుంటాం, మేమే చేస్తాం.
కానీ మీరైతే మంచిగా చదువుతో పాటు యాక్టింగ్ కూడా నేర్చుకోవాలి, రెండు చేయాలి, బడికి పోకుండా చేయొద్దు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ పేరెంట్స్ కూడా మాకు మంచిగా సపోర్ట్ చేస్తారు, వీళ్ళు పంపిస్తారు. సండే కాగానే వీళ్ళే వచ్చి మాకు అన్న ఏమైనా షూటింగ్ ఉందా లేదా అని అడుగుతారు వచ్చి. మాకు ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. మేము ఎప్పుడైనా వీళ్ళకి సపోర్ట్గానే ఉంటాం, ఎప్పుడైనా. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఇలా పెద్ద స్థాయికి తీసుకోవాలని కోరుకుంటున్నాం, పోతాం. దుగ దుగా ఎంటికలకు దుగలేని సగురవంపు వరలంపు సారలంపయ్యో, రామ్రెడ్డి దొరో మల్లెపూల మాలలంపయ్యో, సేతికి సే మంచే కడమూసేసి పెట్టిన మన్నే సరమూసేను మారు నువ్వే రావమ్మా, ఓ కౌసల్యమ్మ సెక్కి పెట్టిన బొమ్మవే నీవమ్మా.
ఇంకా ఎన్ని టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినా ఈ యూట్యూబ్ ఛానల్ అయితే ఏం మేము వదిలిపెట్టాం, కంటిన్యూగా వీడియో చేస్తూనే ఉంటాం. వీళ్ళు కూడా స్కూల్కి మంచిగా పోతే మాకు ఇంకా సంతోషం. వీళ్ళు స్కూల్కి పోతారు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు, మాకు టైం ఇస్తారు. మాకు వీళ్ళు దొరకడం ఒక గొప్ప వరంలాగా భావిస్తున్నాం మేము. ఇక ఇంత దూరం వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకుంటున్న SRAVAN CREATION ఛానల్ కూడా ధన్యవాదాలు.
ఓకే బ్రో, thank you. మీరు కూడా మా టాలెంట్ గుర్తించి ఇంత దూరం వచ్చి మా కోసం ఇంత టైం స్పెండ్ చేసి మా వీడియోని తీసి పబ్లిక్ చూపిస్తారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు బ్రో.